అందరికీ శుభోదయం. నా పేరు శ్రీలక్ష్మణ్. నేను 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మొదటి పాఠం త్యాగనిరతి కవి నన్నయ్య భట్టు కవి పరిచయం ఇంకా ఆయన రచించిన పద్యం చెప్పబోతున్నాను. కవి నన్నయ్య భట్టు, కాలం 11వ శతాబ్దం. రచనలు: మహాభారతంలోని 18 పర్వాలలో ఆదిసభ పర్వాలు పూర్తిగాను, అరణ్య పర్వంలో నాలుగో ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు తెలుగులో అనువదించాడు. ఈయన శైలి మూడు రకాలు: అక్షరరమ్యత, ప్రసన్న కలిత కలితార్థయుక్తి, నానారుచి రార్థక సూక్తి నిధిత్వం. ఈయన రచించిన పద్యం: ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధ చేయు ధర్మమునైనన్ ధర్మముగా మది దల్పరు, ధర్ము సర్వమునకు హితముగా వలయును. భావం: ధర్మం తెలిసిన వారు ధర్మానికి కీడు చేసే ఎటువంటి ధర్మాన్నైనా మనసులో తలుచుకోరు. ధర్మం అన్నిటికీ మేలు చేసేదిగానే ఉండాలి. ధన్యవాదాలు.